పరమాచార్య స్వామి వారు ఇలా చెప్పారు. వారు ఆర్కాటు నవాబు ఆస్థాన జ్యోతిష్కులుగా నియమితులయ్యారు. అది ఒక ఆశ్చర్యకరమైన సంఘటన. అప్పట్లో తిరుచిరాపల్లి ఆర్కాటు నవాబు అధీనంలో ఉండేది. నవాబు గారి వద్ద చాలామంది జ్యోతిష్కులు ఉండేవారు. ఒకసారి నవాబు గారు వారి ఏలుబడిలో ఉన్న జ్యోతిష్కులందరినీ, వారి ఆస్థానంలో ఉన్నవారిని కూడా పిలిచి సభ తీర్చారు. అందులో మీ తాతగారు కూడా ఉన్నారు. నవాబు గారు కచేరీకి రాగానే దివాను గారు లేచి అక్కడున్న జ్యోతిష్కులందరితో, నవాబు గారు మీకందరికీ ఒక పరీక్ష పెట్టబోతున్నారు. ఈ రోజు నవాబు గారు వేటకు వెళ్ళబోతున్నారు. వారు ఏ రాజద్వారం గుండా వెళ్తారో ఆ విషయాన్ని మీరందరూ ఒక తాటి ఆకుపై రాసి ఆ తాటి సంచుల్లో ఉంచండి. వాటన్నింటినీ జాగ్రత్తగా భద్రపరుస్తాము. నవాబు గారు తిరిగి వచ్చిన తరువాత వాటిని తీసి చదువుతారు. సరియైన సమాధానం రాసిన వారికి తగిన సత్కారం లభిస్తుంది.